Hi, this is Kotha Nagaraju. Welcome to Q ten news. ఈరోజు మనం నల్గొండ జిల్లా మర్రిగూడ మండల కేంద్రానికి చెందినటువంటి కుల్కులపల్లి యాదయ్య గారు ఉన్నాం. ఆయన బీఆర్ఎస్ పార్టీ రా నాయ మండల నాయకులు. మరి మండల స్థాయిలో ఆయన బీఆర్ఎస్ పార్టీ ప్రచార కార్యదర్శిగా ప్రస్తుతం ఉన్నారు. అదేవిధంగా గతంలో టౌన్ ప్రెసిడెంట్ కూడా పనిచేయడం జరిగింది. మరి ఆయన వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉందా, మరి ఆయనకి ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయని చెప్పేసి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే యాదయ్య గారు.
ముందుగా క్యూన్యూస్ వారికి నమస్కారం.
మీరు మీ రాజకీయ ప్రస్థానం ఏంటి? మొదట ఫస్ట్ నుంచి ఈ పార్టీలో ఉన్నారా? ఎక్కడ ఎట్లా ఎలా జరిగింది?
మేము ముందుగా టీడీపీలో ఉన్నాం.
ఓకే
తర్వాత ఉద్యమ పార్టీ తెలంగాణ వచ్చింది. తెలంగాణ పార్టీలో మేము రెండు వేల పద్నాలుగు నుంచి పనిచేస్తున్నాం. అక్కడి నుంచి కూడా టౌన్ ప్రెసిడెంట్ ఒక ఫైవ్ ఇయర్స్ పనిచేయడం జరిగింది. ఇప్పుడు మండల ప్రచారదర్శిగా చేస్తున్నాను.
ఓకే పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీ పాలించింది. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అనేవి చేపట్టింది? చేయాల్సినంత అభివృద్ధి చేసిందంటారు బీఆర్ఎస్ పార్టీ?
చాలా వరకు చేసింది, ఇంకా కొన్ని చేసేది ఉన్నది. జనాలు ఏంటంటే మార్పు అని కోరిర్రు. ఏదో లేనిపోని ఆశలు పెట్టి ఇస్తాం మీకు అంత అది చెప్ప చేయలేని అలివి కానీ హామీ హామీలు ఇచ్చింది.
హామీ
అవి ఇచ్చి ఏకంగా వాళ్ళే ఒప్పుకోవడం జరిగింది. ఇప్పుడు
ఇది ఆరు గ్యారెంటీల పేరుతోనే అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ.
అవును,
మరి ఏ మేరకి ఆరు గ్యారెంటీలు అమలు చేస్తుంది?
ఒకటి కూడా చేయలేదు సార్. తులం బంగారం అన్నారు, తులం బంగారం లేదు. ఇప్పుడు వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఇప్పుడే ప్రాసెస్ చేస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు అనేది ఫస్ట్ ఏమన్నారు, వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఎవరికి ఇల్లు లేని వాళ్ళకు, భూమి లేని వాళ్ళకు కూడా భూమి ఇచ్చి కట్టిస్తామన్నారు. ఇప్పటి వరకు అమలు కాలేదు. షాదీ ముబారక్ తులం బంగారం అన్నారు, అది ఇప్పటివరకు ఎవరికి ఇచ్చింది లేదు. మేము మా కేసీఆర్ గారు సార్ ఇచ్చిందే లక్ష రూపాయలు నడుస్తున్నాయి ఇప్పటివరకు. మా కేసీఆర్ ఇచ్చిన పైసలే నడుస్తున్నాయి. రైతు భరోసా అన్నారు, రైతు బీమా అన్నారు, రైతు బీమా ఇప్పటివరకు లేదు. రైతు భరోసా మా కేసీఆర్ సార్ పెట్టిన పైసలు ఇస్తారు ఇప్పటివరకు కూడా.
ఓకే, అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది విఫలమైంది అంటారు.
కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైందని మన సారు సీఎం గారే ఒప్పుకున్నారు, రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నారు ఆటోమేటిక్గా.
సీఎం రేవంత్ రెడ్డి గారు పైసలు లేవని చెప్పేసి ఓపెన్గా. ఓకే రైట్ సార్, మరి రేపు వచ్చే స్థానిక సంస్థలు వస్తున్నాయి. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా? గతంలో ఏమన్నా మీరు ఇంతకుముందు ఏమైనా పోటీ చేసిరా?
మేము గతంలో పోటీ చేయాలనుకున్నాం, అయితే మాకు పార్టీ ఆదేశాల ప్రకారం మేము పని చేసుకుంటూ పోతున్నాం.
ఓకే,
మా క్యాండిడేట్కే ఇచ్చారు సర్పంచ్కు, మేమే గెలిపించుకున్నాం.
గతంలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి చెందిన వ్యక్తి సర్పంచ్ అయ్యిండు.
సర్పంచ్, ఎంపీటీసీ కూడా, ఎంపీపీ కూడా, మన కోఆప్షన్ మెంబర్ కూడా, సర్పంచ్ అందరూ బీఆర్ఎస్ పార్టీ.
ఓకే ఓకే, మీరు పోటీ చేస్తారా మరి సార్?
పార్టీ అనుసారంగా పని చేసుకుంటాం మేము, పార్టీ
అంటే పార్టీ పార్టీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా పోటీ చేస్తారు.
ఖచ్చితంగా చేస్తాం.
ఓకే
గతంలో అనుకున్నాం, ఈసారి కూడా ఇస్తా అన్నారు, ఇస్తారని ఆశాభావం కూడా ఉన్నది.
ఓకే
ఎవరికి చేయమన్నా మేము చేస్తాం.
ఓకే మీరు పోటీ చేస్తా అంటున్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఎవరికి ఇచ్చినా కూడా మేము చేస్తాం. వాళ్ళు
మీరు ప్రత్యేకంగా మరి ఒకవేళ మీకు అవకాశం వచ్చింది అనుకుందాం, మరి ప్రజలు మీకే ఎందుకు యాదయ్య గారికి ఓటు ఎందుకు వేయాలంటే మీరు ఏం చెప్తారు?
నేను స్థానికంగా ఇరవై నాలుగు గంటలు ఊరిలోనే ఉంటాను. నేను ఎక్కడో వేరే లేదు, హైదరాబాద్లో ఉండడం లేదు, పక్క ఊరిలో ఉండలేదు మాకు. నేను స్థానికంగా ఒక టీనేజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు నేను ప్రతి ఇంట్లో కులకలపల్లి ఆదాయం అంటే గుర్తుపడేటోళ్ళు ఉన్నారు.
అందరికి తెలుసు.
పరిచయాలు ఎక్కువ ఉన్నాయి మాకు.
మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు ఏమన్నా గతం నుంచి?
మేము గతంలో కూడా ఎవరైనా చనిపోయినప్పుడు ఒక యాభై కిలోల బియ్యం చిన్న నా చిన్న సాయం, చాలా వరకు ఒక ఆఫీస్కి ఎంఆర్ ఆఫీస్కి పోయినా పోలీస్ స్టేషన్ పోయినా కూడా చిన్న చిన్న నా సాయంతో చేసినాను నేను, నాకు తోచినది.
ఓకే సార్, ప్రధానంగా మరి ఈ మర్రిగూడ మండల కేంద్రంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య, డ్రైనేజ్ సమస్య ఒకటి ఉన్నది. ప్లస్ రోడ్ల వెడల్పు కార్యక్రమం, రోడ్లు చాలా ఇరుకు అయిపోయినాయి మాకు.
ఓకే, జనాభా పెరిగేసింది.
జనాభా ఎక్కువ పెరిగింది. మండల హెడ్ క్వార్టర్లు గుడి బడైనా చాలా బాగున్నాయి మా దగ్గర, అవి కూడా మేము డెవలప్మెంట్ చేసుకోవాలి.
అవును. ఓకే
ఇంకా
ఓకే, మీకు అవకాశం ఇస్తే మరి మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు ఇక్కడ?
ఇక్కడ చాలా వరకు గవర్నమెంట్ ఏవైతే ప్రవేశపెడుతుందో అవి తూచా తప్పకుండా చేస్తాం. ఒక పెన్షన్లు ఉన్నాయండి సార్, పెన్షన్లు ఇప్పుడు ఆరేళ్ల ముందల చనిపోయిన వాళ్ళకు ఇక్కడ ఏదో మిస్టేక్ అయింది, ఆరేళ్ల ముందల చచ్చిపోయిన వాళ్ళకు రాలేదు, ఆరు నెలల ముందల చచ్చిపోయిన వాళ్ళకు వచ్చినాయి. సిక్స్ ఇయర్స్ బ్యాక్ రాలేదు, టూ ఇయర్స్ బ్యాక్ వాళ్ళకు వచ్చినాయి.
అంటే ప్రభుత్వ పథకాలు సక్రమంగా అందట్లేదు ప్రజలకి,
సక్రమంగా ఉంటున్నాయి. ఇక్కడ అధికారులు కొద్దిగా దాన్ని తప్పుదో పట్టించి మాకు ఇబ్బంది పెట్టిర్రు స్థానిక అధికారులు.
స్థానిక అధికారులు. ఓకే, మీరు వస్తే అట్లాంటివి ఏం జరగకుండా అర్హులందరికీ న్యాయం చేస్తారంటారా?
అలాంటివి జరగకుండా ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తాం.
ఓకే
ఇప్పుడు ఎవరైతే ముందు ఎవరికి ఉన్నారు వాళ్ళని రిజిస్టర్ రాసుకోవడం, వాళ్ళ తర్వాతనే మిగతా వాళ్ళకు వచ్చేటట్టు.
ఓకే,
ఇప్పుడు ఇళ్ళ ప్రణాళిక కానీ, ఈ పెన్షన్ ప్రణాళిక కానీ, ఇప్పుడు రైతు బంధు ఏది ఉన్నా సరే.
అంటే ఒక మర్రిగూడని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది మంచి ప్రణాళికతో ఉన్నారు మీరు.
అవును సార్, ఖచ్చితంగా మాకు ముఖ్యంగా యువత యువతకు ఖచ్చితంగా ఇప్పుడు మా దగ్గర చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
ఖచ్చితంగా. ఎస్,
హైదరాబాద్ మాకు దగ్గర కాబట్టి పోయి పని చేస్తారు. అలా కాకుండా మాకు ఒక ఇండస్ట్రియల్ పార్కు, చిన్న చిన్న ఒక రైస్ మిల్ అసలు ఏదో ఒకటి చిన్న కుటీర పరిశ్రమలు అసలు తేవడానికి కృషి చేస్తాం.
మీరు ఇన్నేళ్ళుగా రెండు వేల పద్నాలుగు నుంచి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారు, మరి కష్టపడుతున్నారు పార్టీ కోసం, మరి తగినంత గుర్తింపు అనేది పార్టీ మీకు ఇస్తుందా?
ఖచ్చితంగా ఇస్తున్నారని నమ్మకం సార్. గతంలో కూడా మేము ఏ ఎలక్షన్లో అయినా మేము ప్రతి ఎలక్షన్ బై ఎలక్షన్లో అయినా ఎక్కడైనా సరే మేము ముందుండి పనిచేసినాం.
ఓకే
మా మా నాయకులతోటి మేము కలిసి పనిచేసినాం అందరితోటి. ఇప్పుడు కూడా అలాగే కలిసి పనిచేస్తాం. వాళ్ళు ఏ ఏది ఇస్తే దాన్ని మేము తూసా తప్ప కూడా చేస్తాను నేను.
ఓకే, మొత్తానికి యాదయ్య గారికి ప్రజల మద్దతు ఉందా?
ఉందా అని మీరు చెప్పాలి సార్. మేము మాకైతే ఉందే అనుకుంటాం, మీరు మీరు జనాలను అడిగి చెప్పాలి.
ఓకే,
తప్పకుండా వాళ్ళ ఆశీర్వాదం నాకు ఉంటుందని అనుకుంటున్నాను నేను.
ఓకే, ప్రజల ఆశీర్వాదం నాకుంది, ఖచ్చితంగా నాకు ప్రజలు ఆదరిస్తారు. పార్టీ ఆదేశిస్తే నేను సర్పంచ్గా పోటీ చేసా. ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపైన నాకు అవగాహన ఉంది. ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళికతోని ముందుకెళ్ళి ఈ యొక్క గ్రామాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి యాదయ్య గారు అంటున్నారు. సార్, ఖచ్చితంగా సార్ మీకు మంచి పార్టీ అవకాశం ఇవ్వాలి. ఈ యొక్క మంచి నాయకుడిని ప్రజలు ఎన్నుకుంటే ఖచ్చితంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా గెలవాలి సార్. క్యూటీ న్యూస్ కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని గెలవాలని కోరుకుంటుంది. ధన్యవాదాలు.
ఓకే, ధన్యవాదాలు సార్.